Jr NTR కొన్న ప్రాపర్టీ, ఆ ప్రాపర్టీకి సంబంధించినటువంటి వివాదం ఒకటి సోషల్ మీడియాలోనే కాదు, జనరల్గా ఒక సెలబ్రిటీకి సంబంధించిన ఏదన్నా వివాదం వస్తే కొంచెం దానికి సంబంధించి అందరూ దృష్టి సారించడం అనేది జరుగుతుంది. అలాగే ఈ ప్రాపర్టీ డిస్ప్యూట్ వ్యవహారంలో కూడా చాలామంది దృష్టి మరల్చారు, ఏం జరుగుతోంది అక్కడ అని తెలుసుకునే ప్రయత్నం చేశారు. ఇందులో ఇతని వైపు నుంచి ఏదైనా ఫాల్ట్ ఉందా అనేది ప్రధానంగా అందరూ అబ్జర్వ్ చేసినటువంటి విషయం. అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే, గీత అనేటువంటి ఒక వ్యక్తి నుంచి jr NTR ఒక ప్రాపర్టీ కొన్నారు. 2003లోనూ ఎప్పుడో కొన్నాడు ఆయన. కొన్న తర్వాత కొంతకాలం అంటే రీసెంట్గా మళ్ళీ వాళ్ళు ఎవరైతే జూనియర్ ఎన్టీఆర్కి అమ్మారో వాళ్ళు అవే డాక్యుమెంట్స్ పెట్టి బ్యాంకులో లోన్కి వెళ్ళారు. లోన్కి వెళ్ళినప్పుడు వాళ్ళు వెరిఫికేషన్ చేస్తే అది చేతులు మారిపోయింది అనేది అర్థమైంది. చేతులు మారింది అనేది అర్థమవటం అంటేనే అది రిజిస్ట్రేషన్ జరిగింది అనేది. అంటే అక్కడ ఒక డిస్ప్యూట్ అనేది అలా క్రియేట్ అయింది. అయితే ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తున్నారంటే, ఆ ప్రాపర్టీ మేము ఆల్రెడీ అమ్మేసామని చెప్తున్నారు. 2003లో కొన్నాం, 13లో అమ్మేసాము, కాబట్టి ఈ వివాదానికి మాకు ఏ సంబంధము లేదు అని ఎన్టీఆర్ కోర్టులో తన వెర్షన్ని తాను దాఖలు పరిచాడు, అంతవరకే. కానీ నిజానికి లీగల్గా ఇది ఎలా చూస్తుంది కోర్టు అనేది చూస్తే, ఒకవేళ ఆ ప్రాపర్టీ ఆల్రెడీ డిస్ప్యూటెడ్ ప్రాపర్టీ అయి ఉంటే, అసలు ప్రాపర్టీ కొనేటప్పుడు దాని మీద ఒక పేపర్ ప్రకటన ఇస్తారు మామూలుగా, దీని మీద ఏదైనా వివాదాలు ఉంటే వాళ్ళు ఇన్ని రోజుల లోపు మమ్మల్ని అప్రోచ్ అవ్వగలరు అని చెప్పి ఒక పేపర్ ప్రకటన ఇవ్వటం అనేది జనరల్గా జరిగే పద్ధతి. అలాంటిది ఏమీ ఫాలో అయ్యి ఉండరు వీళ్ళు. 30 lakhsకు ఎంతకో కొన్నారు ఆ ప్రాపర్టీ అనేది బయటకు వచ్చిన మాట. అది కొనేసి ఉంటారు న్యాచురల్గా. కొనేసిన తర్వాత అది అమ్మేసి కూడా ఉండొచ్చు. కానీ వీళ్ళు మధ్యలో ఉన్నారు, అమ్మింది వీళ్ళే, అమ్మింది ఎన్టీఆర్. కాబట్టి ఈ అమ్మకము కొనుగోలు జరిగినప్పుడు చాలా లీనియంట్గా ఉన్నారు వీళ్ళు. దాన్ని అంటే అవతల వాళ్ళ పూర్తిగా లింక్ డాక్యుమెంట్స్తో సహా ఇచ్చారా లేదా, ఇవన్నీ వెరిఫై చేసుకున్నారా లేదా, అసలు దాని మీద వివాదాలు ఉన్నాయని వీళ్ళకి తెలుసా, వాళ్ళు ఒరిజినల్ డాక్యుమెంట్స్తో ఎలా కోర్టుకి వెళ్ళారు, కోర్టుకి అప్రోచ్ అయ్యారు, అప్రోచ్ అయిన తర్వాత కదా ఇది, దీనిలో క్రైమ్ ఎవరు చేశారు అనేది తేలాల్సి ఉంది. ఒకవేళ ఆ వివాదం చివరి వరకు ఈయన కూడా కొనసాగాల్సి ఉంటుంది. ఎందుకంటే వెండర్ ఈయన అవుతాడు, వెండర్ ఇతను అవుతాడు. అంటే కొనుక్కున్న వాళ్ళు ఎన్టీఆర్ నుంచి కొనుక్కున్న వాళ్ళు కదా ఇప్పుడు సఫరింగు, గీత నుంచి కొనుక్కున్న వాళ్ళు కాదు సఫరింగ్. గీత నుంచి కొనుక్కున్న ఎన్టీఆర్ అది వదిలించేసుకున్నాడు అనుకుందాం, 13లో వదిలించేసుకున్నాడు అనుకుంటే ఇతను సేఫే. ఇప్పుడు ఇరుక్కున్న వాళ్ళు కొనుక్కున్నది ఎవరి దగ్గర నుంచి? ఎన్టీఆర్ నుంచి. ఈ డిస్ప్యూట్లోకి వెళ్ళిన ప్రాపర్టీలో ప్రస్తుతం ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొనుక్కున్నది ఎన్టీఆర్ నుంచి కాబట్టి ఎన్టీఆర్ రోల్ ఖచ్చితంగా ఉంటుంది దీనిలో. అంటే ఆయన కూడా కొంత ఫైట్ చేయాల్సిన నైతిక బాధ్యత కూడా ఉంటుంది. కోర్టులో కాగితం వేసి మేము అమ్మేసామని చెప్పి శనగలు తిని చేతులు కడుక్కున్నామంటే కుదరదు. తను వాళ్ళకి జవాబుదారీ అవుతాడు, తన దగ్గర నుంచి కొనుక్కున్న వాళ్ళకి. కాబట్టి ఈ వివాదం పరిష్కారం అయ్యే వరకు ఆయన కూడా ఈ వ్యవహారంలో ఫిజికల్గా ఉండాల్సిన అవసరం లీగల్గా ఉండటం మాత్రమే కాదు, నైతికంగా కూడా ఉంటుంది. నైతికంగా ఆయన సపోర్ట్ చేయాలి వాళ్ళని సపోర్ట్ చేసి ఆ వివాదం ఏమిటి, ఎందుకు వాళ్ళు అలా వెళ్ళారు కోర్టుకి, అంటే కోర్టుకి కాదు రిజిస్ట్రేషన్కి ఎందుకు వెళ్ళారు, లేకపోతే బ్యాంకు లోన్కి ఎందుకు వెళ్ళారు, ఇలాంటి సాంప్రదాయంగా చేస్తున్నటువంటి చరిత్ర ఏమైనా ఉందా వాళ్ళకి? అంటే వాళ్ళు హ్యాబిచువల్సా అనేది, అంటే ఒక హ్యాబిట్గా నేరం చేసేటువంటి వాళ్ళ ఈ నేర చరిత్ర ఏమైనా ఉందా వాళ్ళకి? అలాగే ఈ లీగల్ డిస్ప్యూట్స్ క్రియేట్ చేయటం అనేది కూడా హ్యాబిచువల్గానే ఉంటుంది కొంతమందికి. డిస్ప్యూట్లో ఉన్న ప్రాపర్టీస్ కొనటం, దాన్ని డిస్ప్యూట్ నుంచి క్లియర్ చేసి అమ్మేయటం, ఇలాంటిది ప్రొఫెషనల్గా చేసేటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు సమాజంలో. అలాంటిది ఏదైనా ఉందా దీనిలో? ఇది పరిశీలించి ముందు అసలు ఎన్టీఆర్ నుంచి కొనుక్కున్నటువంటి వాళ్ళు వాళ్ళ నా కష్టాల్లో నుంచి బయటపడేయాల్సినటువంటి అవసరము, బాధ్యత ఎన్టీఆర్ ఖచ్చితంగా ఉంటుంది. ఇదేదో కాగితం పడేసాం కోర్టులో, మమ్మల్ని ఎవరు మాట్లాడకండి, మా గురించి ఎవరు పట్టించుకోకండి అని అనటం కుదరే వ్యవహారం కాదు. లీగల్గా కానీ నైతికంగా కానీ అది కుదరని పని. వాళ్ళు చెప్పాల్సిన విషయం ఏంటంటే, మేము వాళ్ళని నమ్మాము, కొనుగోలు చేశాము, మా పేరుతో రిజిస్టర్ చేయించుకున్నాము, ఇదిగో డాక్యుమెంటు, రిజిస్టర్డ్ డాక్యుమెంటు మా పేరుతో ఉంది ఆ రోజున, ఇదిగో లింక్ డాక్యుమెంట్లు వాళ్ళు ఇచ్చినవి మాకు, ఈ డాక్యుమెంట్ల ఆధారంగానే మేము వేరే వారికి అమ్మి వారికి కూడా ఇవన్నీ సమర్పించాము, అవి వారి దగ్గర ఉన్నాయి. కాబట్టి కోర్టు దీని మీద తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము అని అనుంటారు కదా దానిలో వీళ్ళు వేసినటువంటి కాగితంలో. అది నిర్ధారణ అయ్యి కోర్టు దానికి ఓటు వేసి అవతల వాళ్ళు తప్పు చేశారు, ఎవరైతే ప్రధానంగా ఎన్టీఆర్కి అమ్మిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు తప్పు చేశారు అని ప్రూవ్ అయ్యే వరకు వీళ్ళు కూడా కేసుతో లింక్ అయ్యే ఉంటారు అనివార్యంగా, అంటే లీగల్గాను నైతికంగాను కూడా. శనగలు తిని చేతులు కడుక్కున్నామంటే కుదిరే వ్యవహారం కాదు, అది పరిస్థితి.